సీను, తెనాలి ఎక్కడా?
9ంటికల్లా వచ్చేస్తానన్నాడే.
క్రాస్ ఎగ్జామినేషన్ అయితే వరలక్ష్మి గారిని అరెస్ట్ చేస్తారు.
టైం అవుతున్నా ఇంకా జడ్జి గారు రాలేదేంటి?
రోజూ కోర్టుకొచ్చే ముందు ఆయన గుడికెళ్ళి వస్తారు.
ఏంటి లాయర్ గారు టెన్షన్ పడుతున్నారు?
ఏం లేదు మేడం, క్రాస్ ఎగ్జామిన్ జరిగితే ఒక పని అయిపోతుంది కదా అని. యాక్చువల్లీ ఎప్పుడు ఇంత లేట్ అవ్వరు, ఏమైందో ఈ రోజే.
అరే కారు తీరా, కోర్టుకు టైం అయింది.
అలాగే సార్.
ఫోన్ చేయి, చెయ్యి త్వరగా.